హాయ్ ఫ్రెండ్స్, మనలో స్ఫూర్తిని నింపే కర్ణుడి గొప్ప లక్షణాలు. మహాభారతంలోని పాత్రలలో కర్ణుడు ఒకరు. తన జీవితాంతం కర్ణుడు కర్మను నమ్మాడు. తన జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించాడు. తన జీవితంలో అనేక సమస్యలను, కష్టాలను ఎదుర్కొన్నాడు. కానీ కర్ణుడి నుండి నేర్చుకోవలసినవి ఎన్నో ఉన్నాయి. అర్జునుడి గురించి మీకు తెలియని కొన్ని రహస్య విషయాలు, మహాభారత యుద్ధంలో కర్ణుడి సద్గుణాలు తెలుసుకోవచ్చు. కర్ణుడి ద్వారా మనకు ఎన్నో విలువలు అర్థమవుతాయి. ఎలాంటి కష్టాన్నైనా ఓర్పుతో ఎలా ఎదుర్కోవాలనే విషయాన్ని మహాభారతంలోని కర్ణుడి ద్వారా తెలుసుకోవాలి. ఇది మాత్రమే కాదు, కర్ణుడి గురించి నేర్చుకోవలసిన స్ఫూర్తిని నింపే లక్షణాలు అనేకం ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మహాభారతంలో కర్ణుడు చాలా శక్తివంతమైన వ్యక్తి. అర్జునుడి కంటే కర్ణుడే బలశాలి. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు పాండవులకు సహాయపడ్డాడు. అలాగే ఇంద్రుడు కూడా కర్ణుడి కవచకుండలాలు తొలగించి అర్జునుడికి సహాయం చేశాడు. ఉదార స్వభావం. ఉదార స్వభావానికి కర్ణుడు చాలా ఫేమస్. కర్ణుడు బంగారు చెవిపోగులతో, కవచకుండలాలతో జన్మించాడు. ఇవే అతనికి రక్షగా ఉన్నాయి అని తెలుసుకున్న ఇంద్రుడు కర్ణుడిని చెవిపోగులు, కవచం ఇవ్వాలని కోరాడు. కర్ణుడు ఉదార స్వభావం కలవాడు కాబట్టి వాటిని వెంటనే ఇంద్రునికి ఇచ్చేస్తాడు. విలువిద్యలో కర్ణుడికి ఎవరూ సాటి లేరు. అర్జునుడి కంటే కర్ణుడే అద్భుతంగా బాణాలు వేయగలడు. దాన ధర్మాలు. ఎలాంటి దాన ధర్మాలు చేయడానికైనా కర్ణుడు ఏమాత్రం వెనకాడడు. అయితే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టులాడుతున్నప్పుడు ఇంద్రుడు కర్ణుడిని దానం చేయాలని కోరాడు. తన దగ్గర ఏమీ లేదని కర్ణుడు బదులిచ్చాడు. అయితే తన బంగారు పంటిని బహుమానంగా ఇవ్వాలని కోరాడు. వెంటనే కర్ణుడు దానిని ఇంద్రునికి ఇచ్చేస్తాడు. కుంతి. కురుక్షేత్ర యుద్ధం ముందు కుంతీదేవి దగ్గరికి వెళ్ళిన కర్ణుడు తానే తన తల్లి అని వివరించింది. పాండవులలో తానే పెద్దవాడు కాబట్టి అతడే రాజు కావాలని కుంతి సూచించింది. అయితే తాను స్నేహితుడిగా భావించిన దుర్యోధనుడికి మోసం చేయాలనుకోవడం లేదని వివరించాడు. విలువలు. దుర్యోధనుడిని వదిలిపెట్టి పాండవులలో కలిసిపోమని శ్రీకృష్ణుడు కూడా బతిమాలాడు. రాజ్యాన్ని, ద్రౌపదిని కూడా ఇస్తానని చెప్పాడు. కానీ కర్ణుడు మాత్రం తన విలువలని నమ్మాడు. రాజ్యం కోసం దుర్యోధనుడిని విడిచిపెట్టకూడదని భావించాడు. పాండవుల గుణాలు. కర్ణుడు చాలా తెలివైనవాడు. నీతి నిజాయితీ పాటిస్తాడు. చాలా శక్తివంతమైన వ్యక్తి. అలాగే చాలా అందమైన వాడు. ఈ గుణాలన్నీ పాండవులలో కూడా ఉన్నాయి. సహదేవుని తెలివితేటలు, యుధిష్ఠిరుడి మోరల్ వాల్యూస్, అర్జునుడు గొప్పగా విల్లు వేస్తాడు. భీముడు శారీరక బలం కలిగినవాడు. నకులుడు శారీరకంగా ఆకట్టుకునే వ్యక్తి. వాళ్లకు ఒక్కొక్కరికి ఉన్న గుణాలన్నీ కర్ణుడికి ఒక్కడికే ఉండడం విశేషం. కర్ణుడి కృతజ్ఞత. హస్తినాపురంలో రాయబార వ్యవహారం ముగిసిన తర్వాత karna భీష్ములతో కలిసి మేనత్త కుంతి దగ్గరికి వెళ్ళిన కృష్ణుడు ఆమెను పరామర్శించి రాయబార విషయాలను వివరించాడు. పాండవులకు కుంతీదేవి ఇచ్చిన సందేశాలను తీసుకొని భీష్మ సంజయులతో సహా వెనుతిరిగాడు. అందరినీ తమ తమ మందిరాలకు పంపించి కర్ణుడిని మాత్రం తను రథంపై కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. రథం కొంచెం దూరం వెళ్ళాక, రాధేయ, నువ్వు ధర్మశాస్త్ర రహస్యాలు బాగా తెలిసిన వాడివి. నీకు కొత్తగా చెప్పేదేమీ లేదు. నిజానికి మా మేనత్తకి ప్రథమ పుత్రుడివి గనక రాజ్యాధికారం నీదే. దుర్యోధనుడిని వదిలి పాండుపుత్రుల వైపు చేరు. నీకు బ్రహ్మరథం పడతారు, రాజ్యాభిషిక్తుణ్ణి చేస్తారు. అందుకు కుంతీమాత కూడా ఆనందిస్తుంది అన్నాడు గోవిందుడు. కర్ణుడు మందహాసం చేసి, కేశవ, నీ వాత్సల్యానికి కృతజ్ఞతుణ్ణి. ధర్మానుసారం పాండుపుత్రుడిని అని ఎప్పుడో తెలుసు నాకు. కానీ కుంతీదేవి నన్ను నదిలో పడివేసినప్పుడు అతిరథుడు రాధ నన్ను చేరదీసి ప్రాణపదంగా పెంచిన ఆ ప్రేమ మాతృత్వ రుణం నేను ఎలా తీర్చుకోగలను? మరోవైపు ఏ ఆశ్రయం లేక అవమానాలు పొందుతున్న వేళ దుర్యోధనుడు నన్ను ఆదరించి రాజ్య భాగాన్ని ఇచ్చి రాజుని చేశాడు. సొంత సోదరునిలా ఆదరించాడు. దుర్యోధనుడు నన్ను నమ్ముకొని ఈ కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. నాకు తెలుసు ధర్మ పద్ధతులైన పాండవులే గెలుస్తారు. తల్లిదండ్రుల ప్రేమకు, మైత్రి బంధానికి ద్రోహం చేయలేను. సమస్త భూమండలం రాసిచ్చిన, బంగారు రాసులు కురిపించిన ఎట్టి పరిస్థితుల్లో వారితో అనుబంధాన్ని తెంచుకోనని అన్నాడు. కర్ణుడి కృతజ్ఞతకు కృష్ణ భగవానుడైనా కదిలిపోయాడు. అందుకే మహాభారతం ఉద్యోగ పర్వంలో విదురుడు ఒకరి పోషణతో ఉన్నత స్థానానికి చేరి ఎందులోనూ కొరత లేకుండా జీవిస్తూ అఖండ సంపదను అర్జించి చివరికి ఆ దాత నమ్మకాన్ని వమ్ము చేసి అపకారం చేసేవారి పార్థివ దేహాన్ని కుక్కలు కూడా ఇష్టపడవు అన్నాడు ధృతరాష్ట్రునితో. నిజ జీవితంలో కర్ణుడి నుంచి మనం తెలుసుకోవలసిన కొన్ని విషయాలు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఫ్రెండ్స్ ఉంటారు. కానీ కష్ట సమయంలో దుర్యోధనుడికి కర్ణుడిలాగా కష్టసుఖాలలో చివరి వరకు తోడు ఉండే తన ప్రాణాలను కూడా త్యాగం చేసిన కర్ణుడు లాంటి ఒక స్నేహితుడైనా మనకుంటే మనం చాలా అదృష్టవంతులం. చివరగా ధనం మీద ఎటువంటి కోరిక లేకుండా మనకు విలువనిచ్చే స్నేహితులకు మనం ఎప్పుడూ సహాయంగా ఉండాలి. మీ జీవితంలో కూడా కర్ణుడు లాంటి ఫ్రెండ్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.